Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, కింటా మిర్చి 40,000 రూపాయలు పలకడం జరిగింది. ఈరోజు ఈ విషయం గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కనే వచ్చే ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ఎండుమిర్చికి ధర భారీగా పెరిగింది. క్వింటాల్ 30,000 నుంచి 40,000 వరకు ధర పలుకుతూ ఉంది. వరంగల్ ఎనమాముల వ్యవసాయ మార్కెట్లో దేశీయ రకం మిర్చి రికార్డు స్థాయి ధర సాధిస్తూ ఉంది. ఏపీలోని కర్నూలు జిల్లాకు చెందిన పి అలిపిరి పండించిన 44 బస్తాల దేశీయ రకం మిర్చి సోమవారం ఎనమాముల వ్యవసాయ మార్కెట్కి తీసుకురావడం జరిగింది. మిర్చి నాణ్యత బాగుండడంతో వ్యాపారులు క్వింటా 40,000 రూపాయలు చెల్లించి కొనుగోలు చేయడం జరిగింది. దేశీయ రకం మిర్చి గత ఏడాది మే నెల చివరిలో 95,000 వరకు పలికింది. 2 రోజుల క్రితం ఏపీలోని ఆదోని వ్యవసాయ మార్కెట్లో కూడా మిర్చి రికార్డు స్థాయి ధర పలికింది. గరిష్టంగా 26,299 రూపాయలు, కనిష్టంగా 5,500 రూపాయలు పలికినట్లుగా అధికారులు తెలియజేశారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.
Audio Jungle.